నమస్తే, నేను సిరి. ycp హయాంలో ఎలాంటివి జరిగాయో, ఎలాంటి అక్రమాలు అవినీతులు జరిగాయో మనం చూసాం. అయితే వాటిని సమర్థిస్తూ వాటి వాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా వాళ్ళు దొరకకుండా చాలా వరకు అందరూ అజ్ఞానతంలోకి వెళ్ళడం కూడా జరిగింది. కొంతమంది విదేశాలలో వెళ్ళి తలదాచుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చాయి. సో అదే క్రమంలో ఇప్పుడు కొంతమందికి లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేసినట్టు అయితే వినిపిస్తుంది. అందులో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు vijaysai reddy. సో మరి vijaysai reddy గారికి లుక్అవుట్ నోటీసులు జారీ చేశారా లేదా, ఒకవేళ జారీ చేస్తే పరిస్థితులు ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు లుక్అవుట్ నోటీసులు అయితే కొంతమందికి జారీ చేశారని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. అందులో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు vijaysai reddy. సో మరి ఇతనికి నిజంగానే లుక్అవుట్ నోటీసులు జారీ చేశారా, ఇది జస్ట్ మనకి సోషల్ మీడియాలో వస్తున్న ఒక రూమర్ అంటారా?
అంటే లుకౌట్ నోటీసులు జారీ చేసిన మాట నిజమే, కానీ లుకౌట్ నోటీస్ ఎవరికి ఇవ్వాలి? కనపడిన వాళ్ళకి ఇవ్వాలి. ఏది అసలు అతను ఎక్కడున్నాడో తెలియదు, పత్తా లేనప్పుడు వెళ్ళిపోతాడేమో పారిపోతాడేమో అని చెప్పి ఎయిర్పోర్టుల దగ్గర మొత్తం నీకు దిగ్బంధనం అన్నిటికీ పంపిస్తారు. ఇతను కనుక వస్తే ఆపండి అని చెప్పి చెబుతారు. ఇప్పుడు కళ్ళ ముందు కనపడేవాడికి లుకౌట్ ఎందుకు?
అంటే విదేశాలకు పారిపోకుండా ఉండడానికి.
vijaysai reddy నీ కళ్ళ ముందే ఉన్నాడు, పార్లమెంట్కి వెళ్తున్నాడు. అక్కడ నిన్న కూడా మనం చూసాం, రాజ్యసభలో నిర్మలా సీతారామన్ అక్కడ మరి మాట్లాడాడు. లేకపోతే మొన్న మనం చూసాం కేంద్ర హోంమంత్రి అమిత్ షాని కలిశాడు. మీ కళ్ళ ముందు ఆయన ఉన్నప్పుడు మీరు అరెస్ట్ చేయాలనుకుంటే చేయటమే, దానికి లుకౌట్ ఎందుకు? ఇప్పుడు విక్రాంత్ రెడ్డి అంటే అతను పత్తా లేడు, అతను మరి పారిపోతాడా ఉంటాడా, అతని కోసం ఇచ్చారన్నా లేదు. శరత్ చంద్రారెడ్డి ఏది అరవిందో ఆల్రెడీ గతంలో తీహార్ జైల్లో ఉన్నాడు, మనం చూసాం.
అరవిందో
ఏది ఆ మద్యం, ఇప్పుడు ఆ కవిత కేసులో ఇప్పుడు ఆయన ఏదైనా పారిపోతాడు, ఆయన కోసం నీకు లుకౌట్ ఇచ్చారంటే అర్థం ఉంది.
మద్యం కుంభకోణం, ఢిల్లీ మద్యం కుంభకోణం
కానీ vijaysai reddy కోసం లుకౌట్ అంటేనే మనకు అర్థం కాని అంశం అన్నమాట. ఇవాళ లుకౌట్ నోటీసులు ఈ ఆరు నెలల్లో ఎంతమందికి ఇచ్చుంటారు?
చాలా మందికి ఇచ్చారు సార్.
వందల్లో ఇచ్చారా? ఎందుకంటే మనం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు దగ్గర నుంచి చూసాము, అతను కూడా బెంగళూరు నుంచి పారిపోవాలనేదో చూసినట్టుగా, ఏది అదో దుబాయ్ ఎటో పోతుంటే నీకు వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ నాన్న వాళ్ళందరూ కూడా వెళ్తున్న నేపథ్యంలో పట్టుకొచ్చారు.
వల్లభనేని వంశీకి కూడా ఇవ్వడం జరిగింది.
వంశీని ఎక్కడ ఇక్కడ మన శంషాబాద్ ఏది ఇక్కడ వెళ్తున్న నేపథ్యంలో అతనికి లుకౌట్ నోటీసులు ఇవ్వడము. ఆయన ఏంటి అసలు కొన్నాళ్ళు మరి అమెరికా కూడా వేయలేడు, అసలు అక్కడేదో వీసా కోసం అప్లై చేశాడని కూడా అన్నారు. అక్కడే సెటిల్ అయిపోతాడు వంశీ అన్న దాంట్లో మొత్తానికి వచ్చినట్టున్నాడు. అతని పేరు మీద కూడా లుకౌట్. అసలు అతనే కాదు, దేవినేని అవినాష్ అవినాష్ ఏంటి ఇక్కడ దాకా వచ్చాడు, అతను కూడా ఇట్లాగే ఏదో వెళ్ళాలని చూశాడు, అంటే ఏదో గల్ఫ్ కంట్రీస్కి పట్టుకొచ్చి మళ్ళీ విజయవాడలో ఉంచినట్టున్నారు.
రైట్.
అంటే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడం కోసం లుకౌట్ జారీ చేయటం అది వేరు, ఆ కేసులు ఇది వేరు. ఇదేంటి, ఇది కేవీ రావు కేసు.
రైట్, ఏదైతే కాకినాడ పోర్టు సంబంధించి
కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు మూడు వేల ఆరు వందల కోట్ల ఆయన వాటాని వీళ్ళు కొనుగోలు చేయటం, బెదిరించి ఆయన ఆస్తులు లాక్కోవడం. ఏది మరి పోర్టు, ఒక కాకినాడ పోర్టులోనే ఆయన వాటా పాతిక వందల కోట్లు.
అబ్బా!
పాతిక వందల కోట్లు వీళ్ళు పంచాయతీ ఎంతగా సెటిల్ చేశారు? నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు. ఎక్కడ పాతిక వందల కోట్లు?
ఎక్కడ నాలుగు వందలు.
అట్లాగే కాకినాడ సెజ్, కాకినాడ సెజ్లో వాటా ఎంత నీకు? అది పదకొండు వందల కోట్లు. ఆ పదకొండు వందల కోట్లది ఎంతకు సెటిల్ చేశారు? అది మరీ అన్యాయం, పన్నెండు కోట్లకి సెటిల్ చేశారు. ఎక్కడ పదకొండు వందల కోట్లు, ఎక్కడ పన్నెండు కోట్లు అంటే ఏదో ముష్టేసినట్టుగా. అసలు దాని మీద రాబడే నీకు సంవత్సరానికి నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్లు వచ్చిందంట. అంటే ఒక ఏడాది దాని మీద వచ్చే లాభం ఇచ్చేసి కొనేస్తారా? ఇప్పుడు దాన్ని ఆయన ఏదో తుపాకీ చూపించి బెదిరించి ఆయన ఆస్తులు లాక్కున్నారని, కత్తులు చూపించి బెదిరించి కేవీ రావుని ఆయన ఆస్తులు బలవంతంగా లాక్కున్నారని, ఏదో తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు నువ్వు ట్యాక్స్ ఏదో ఎగ్గొట్టావు, ఇదిగో ఆడిట్ రిపోర్ట్ అని ఒక తప్పుడు ఆడిట్ రిపోర్ట్, ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఏవో క్రియేట్ చేసి వీళ్ళ ఆడిట్ సంస్థల ద్వారా వీళ్ళు అతన్ని ఒత్తిడి చేసి జైలుకు పంపిస్తాం, నీ కుటుంబ సభ్యుల్ని జైలుకు పంపిస్తాం అంటే, మరి అంత గొప్ప పారిశ్రామికవేత్త కార్పొరేట్ దాంట్లో మరి ఆయన్ని ఇలా బెదిరించారంటే ఆయన ఏంటి ఇక సంతకం పెట్టేశారని. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కేవీ రావుని పిలిపించారు. జగన్మోహన్ రెడ్డి, కేవీ రావు, మరి విక్రాంత్ రెడ్డి, ఇంకెవరెవరు ఉన్నారు ఆ మీటింగ్లో? తనేదో తన బాధ ఏదో చెప్పుకోబోయాడు కేవీ రావు, అది కరెక్ట్ కాదండి, మరి అది నాకు చాలా అన్యాయం జరుగుతుంది, మీరు దాని వాల్యూయే మూడు వేల ఆరు వందల కోట్లు, మీరు నాలుగు వందల తొంభై కోట్లకి ఎట్లా తీసుకుంటారని తన అభ్యంతరం తను ఏదో చెప్పబోతే అతను విక్రాంత్ ఏది చెప్తే జై అన్నాడు జగన్. అసలు ఆయనకి తుపాకీ చూపించింది ఎవరు అనేది వాళ్ళ ఒక పెద్ద ప్రశ్న. ఓ మూడు రోజుల నుంచి నీకు నడుస్తుంది ఏంటంటే అసలు ఆ తుపాకీ ఎవరిది, ఎవరు బెదిరించారు? విక్రాంత్ రెడ్డి తుపాకీతో బెదిరించాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తుపాకీతో బెదిరించాడా? సీఎం ఆఫీస్లో ఆ రోజు కేవీ రావు కలిసినప్పుడు విక్రాంత్, కేవీ రావు, సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకెవరెవరు ఉన్నారు?
ఎవరన్నా పోలీస్ ఆఫీసర్లు ఉన్నారా? ఐపీఎస్లు వాళ్ళ తుపాకీతో బెదిరించారా? ఆ ఆయుధం ఎక్కడ? ఎందుకంటే గతంలో మనం చూసాము కాదంబరి జత్వానీ కేసు, ఏది ఆ జిందాల్ ఆయన ఏదో వచ్చి పారిశ్రామికవేత్త జగన్మోహన్ రెడ్డితో కలిస్తే మనమేమనుకున్నాం, కడప స్టీల్ ప్లాంట్ అని బిల్డప్ ఇచ్చారు. వాళ్ళ చెల్లి కూడా తిట్టింది కదా, షర్మిల కూడా, స్టీల్ ప్లాంట్ అని జనానికి చెప్పావు, నువ్వు చేసింది సెటిల్మెంటా అని అడిగింది. ఏది ఆ జత్వానీని కిడ్నాప్ చేయమని తీసుకురమ్మని ముగ్గురు ఐపీఎస్లు తాడేపల్లి సీఎం ఆఫీస్లో, ఎవరు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా, లేకపోతే విశాల్ గున్ని. అంటే ఇప్పుడు ఈ కేవీ రావుని బెదిరించినప్పుడు కూడా అక్కడ ఉన్న ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయుల ఆయన్ని కూడా ఉంచారా, లేకపోతే సునీల్ కుమార్ ఉన్నాడా? ఎందుకంటే ఐపీఎస్లని ఈ పనికే వాడుకున్నటువంటి విధానంలో ఏది బెదిరింపులకి, కిడ్నాపులకి అక్కడ ఎవరెవరు ఉన్నారు? సజ్జలు ఉన్నాడా, ధనుంజయ రెడ్డి ఉన్నాడా, ఇంకా ఆ ఉన్నటువంటి అధికారులు ఎవరు? వీటన్నిటిపైన ఇవాళ సిఐడి దూకుడుగా వెళ్తోంది అంటున్నారు. ఇప్పటికే కేవీ రావు వాంగ్మూలం నమోదైంది. వీళ్ళందరికీ లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఎవరికి? విజయసాయిరెడ్డి, విక్రాంత్ రెడ్డి, శరత్ Chandra Reddy.
Sarath Chandra.
ఎప్పుడు అసలు యాక్చువల్గా వీళ్ళు పాత్రధారులమ్మా. వీళ్ళంతా ఏంటి, పాత్రధారులు మాత్రమే. అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి కదా. ఇవాళ ఏ వన్ అతను ఈ కేసులో. ఇప్పుడు రానం వెంకటరమణారెడ్డి కూడా అదే అన్నట్టున్నాడు. వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన కూడా, ఏది ఈ కేసులో A one Jaganmohan Reddy, A two Vijayasai Reddy. ఎందుకంటే కొన్నది వాళ్లే, ఎవరు? అరవిందో ఆయన అల్లుడిదే కదా రోహిత్ రెడ్డి. అదే ఇప్పుడు ఈ లుకౌట్ టీచర్ శరత్ చంద్రారెడ్డి రోహిత్ రెడ్డి బ్రదరే కదా. అంటే Vijayasai Reddy A two, Vikrant Reddy వాళ్ళ నాన్న ఎవరు?
Right.
Subbareddy, Y V Subbareddy A త్రీగా ఉంటాడు.
Subbareddy, Y V Subbareddy.
ఇక మిగతా వాళ్ళంతా A four, A five, A సిక్స్గా వెళ్ళాల్సిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు సిఐడి బాగా దూకుడుగా ఉన్న నేపథ్యంలో ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అంటున్నారు.
Right right thank you so much.